గతంలో కాంగ్రెస్ ప్రభుత్వ హయాంలో సిబిఐని తన కనుసైగలతో శాసించిన కేంద్ర హోంమంత్రి చిదంబరం గారు ఇప్పుడు తానే cbi ముందు దోషిగా నిలబడాల్సిన పరిస్థితి వచ్చింది. తన స్వలాభం కొరకు మరియు బంధువుల స్వలాభం కొరకు ఆయన నిర్ణయాలను, ప్రధానమంత్రి తీసుకోవాల్సిన నిర్ణయాలను కూడా ఆయనే స్వయంగా తీసుకున్నారని cbi పేర్కొంది. ఇక గతంలో cbi తను ఏం చెప్తే అది చేసేది కాబట్టి ysr పార్టీ అధ్యక్షుడు ys జగన్మోహన్ రెడ్డిని అన్యాయంగా cbi కేసుల్లో ఇరికించి జైలుకు పంపి పద్దెనిమిది నెలల జైల్లో బెయిల్ రాకుండా చేసిన సంగతి అందరికీ తెలిసిందే. కానీ రోజులన్నీ ఒకేలా ఉండవు కదా. ఇప్పుడు ప్రభుత్వం మారింది. అప్పుడు ఆయన చేసిన అధికార దుర్వినియోగానికి కారణంగా ఇప్పుడు ఆయన, ఆయన కుమారుడు cbi కోర్టుల చుట్టూ తిరగాల్సిన పరిస్థితి వస్తుంది. కానీ ఒకప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వంలో తను ఏం చెప్తే అది చేసే cbi ముందు ఇప్పుడు ఆయన దోషిగా నిలబడడం చాలా బాధ కలిగించే అంశమని కాంగ్రెస్ నాయకులు మరియు అతని సన్నిహితులు అంటున్నారు. ఏదైనా అధికార దుర్వినియోగానికి పాల్పడితే తాత్కాలికంగా ఆనందం పొందవచ్చు కానీ శాశ్వతంగా ఆనందం పొందలేరని ysr పార్టీ అధ్యక్షుడు జగన్మోహన్ రెడ్డి గారు గతంలోనే చెప్పారు. దేవుడున్నాడు, తన పని తాను చూసుకుపోతాడని ఎప్పుడు అంటూనే ఉంటారు ఆయన. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి. మరిన్ని పొలిటికల్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.